దేవుని వాక్యమైన పరిశుద్ధమైన బైబిల్ నుండి ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం మొదటి నుంచి ఏడు వచనాలు నేనే అర్థమయ్యేటట్టు చదువుతాను. బైబిల్ ఉన్నవారు, సమయం ఉన్నవారు చూసుకోవాల్సిందని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలా వ్రాయుము: ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివని, నీవు సహనం కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమ నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసినది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మార్మనసు పొంది నీ ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మార్మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. చెవి గలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించి జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవ వృక్ష ఫలములను భుజింపనిత్తును. దేవుని మాట దీవించునుగాక. చదవబడినటువంటి వాక్యం అనేక పర్యాయములు విని ఉండవచ్చు. అయినప్పటికీ మరోసారి ఉదయకాల సమయం దేవుడే అనుగ్రహించినటువంటి భాగమని చెప్పుకొంచున్నాం. ఎఫెసీ సంఘం గురించి వ్రాయబడిన రీతిగా ఇక్కడ బాప్తిస్మమిచ్చు యోహాను ఈ సంఘానికి కాపరి అని కూడా చెప్పబడుతున్నది. అపోస్తలుడైన పౌలు ఈ సంఘాన్ని స్థాపించినట్టు చదువుతున్నాం. కానీ ఈ దినం సంఘానికే కాదు, కానీ అన్ని సంఘాలకు సరిపోతుంది. ఒక ఎఫెసీ సంఘానికే కాదు, ఈరోజు సంఘాలకు అవసరమైతే వ్యక్తిగతంగా మనుషులకు కూడా దేవుడు చెప్తున్నటువంటిది. అంతేకాదు, మొదటి వచనంలో చూసినట్లయితే దీప స్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, దేవుడు అంతా చూస్తున్న దేవుడు, అందరినీ పరీక్షిస్తున్నటువంటి దేవుడు ఎందుకు చూస్తాడు అంటే వాని వాని పనిని బట్టి, వాని వాని క్రియలను బట్టి ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ప్రతి వానికి ఇచ్చుటకు నా యొద్ద జీతం ఉన్న ఉన్నదని చెప్పినటువంటి దేవుడు యెహోవా. అంతేకాదు, యథార్థ యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచరిస్తుంది. ఎవరైతే యథార్థంగా ఉన్నారో వారిని ఇంకా ఆత్మీయంగా బలపరిచి తన నామ ఘనత కొరకై వాడుకునే దేవుడు.
వేషధారణ కలిగినటువంటి వారిని కూడా ప్రభు వాడుకుంటాడు, కానీ వారి వారి వలన దేవుని నామానికి మహిమ రావచ్చు, కానీ వారికి మాత్రం ఎలాంటి మేలుండదు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం అంతా వేషధారణ గురించి చెప్పినట్లు చదువుతున్నాం. కాబట్టి ఏదేమైనప్పటికీ దేవుడు అందరినీ కనిపెట్టి చూస్తున్నాడు, సంచరిస్తున్నట్లు చదువుతున్నాం. అన్ని సంఘాలతో అందరితో దేవుడు చెప్పేటువంటి మాట ఏమనగా, మొట్టమొదటిగా నీ క్రియలను నేను ఎరుగుదును, నువ్వు చేసే పనులన్నీ ఎరుగుదును, నాకు మరుగైనది ఏది కూడా లేదని చెప్పినట్లు చూడగలుగుతున్నాం. నీ క్రియలు, క్రియలు అనగా మనం పాటించి అనుసరించేటువంటి వాటిని తెలియపరిచేటువంటిగా చూడగలుగుతున్నాం. అంతేకాదు, అపోస్తలుడు తీతుకు చెప్తూ ఉన్నాడు, తీతుకు రాస్తూ చెప్తాడు, నీవు క్రియల మూలంగా కాక విశ్వాస మూలంగానే, కనికరం వలనే, నీ క్రియల మూలంగా కాక కనికరం వలనే నీవు రక్షింపబడితివని చెప్పినట్లు చదువుతున్నాం. ఇంకా చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనంలో చూసినట్లయితే విశ్వాసం వలనే మనము రక్షింపబడి ఉన్నాం. పనులను బట్టి కాదు, కానీ చేసే పనులు కంటే కూడా విశ్వాసం ముఖ్యం. పొరపాటు అయింది, విశ్వాసం చేత ప్రభువా తప్పిదమును క్షమించమని అడిగేటువంటి వారముగా ఉండాలి. లేదు, మేలుకరంగా మంచికరంగా దేవునికి మహిమకరంగా పనిచేశాం, అందును బట్టి దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇంకా చూసినట్లయితే ప్రతి సత్కార్యం విషయంలో చూసినట్లయితే కొంతమంది తీతు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనంలో భ్రష్టులై ఉన్నారు. అయితే ఏదేమైనప్పటికీ ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో చెప్పబడింది, మీరు ఆత్మపూర్ణులై ఉండండి, ఆత్మ చేత నడిపించబడుతుంది. ఆత్మ సంచరిస్తున్నాడు, ఆత్మ చూస్తున్నాడు, ఆత్మకు మరుగైనది ఏది కూడా లేదు. చూడండి, ఒక వచనం చదువుకుందాం, ఒకటి కాదు కానీ మూడు నాలుగు వచనాలు ఉన్నాయి. ముప్పై మూడవ కీర్తన ముప్పై మూడవ కీర్తన పదమూడు నుంచి పదహైదు వచనాల వరకు కీర్తనకారుడు చెప్తున్నటువంటి మాటలు నేనే చదువుతాను, వినండి. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులకందరినీ దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూసుచున్నాడు. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించిన వాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. దేవుడు ఆకాశమందులో నుండి కనిపెట్టుచున్నాడు. ఇంకోటి చూసినట్లయితే పద్నాలుగో కీర్తన రెండవ వచనంలో చూస్తాం. అక్కడే ఉన్నదంటే, వివేకం కలిగి దేవుని వెతుకు వారు కలరేమో అని యెహోవా ఆకాశంలో నుండి నరులను పరిశీలిస్తున్నాడు. తన్ను వెతికేవారు ఉన్నారు అని ఆయన చూస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మన మాట ఏమంటే, ఆయన అందరినీ ఎరిగినటువంటి దేవుడు.
ఆయన అన్ని చూస్తున్నటువంటి దేవుడు, ఆయనకు మరుగైనది ఏది కూడా లేదని కూడా అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాస్తూ కూడా స్పష్టంగా చెప్పాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం చూసినట్లయితే, మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదీ లేదు. మనం ఎవనికి లెక్క ఒప్ప చెప్పవలసినదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఎఫెసు సంఘముతో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమనగా, నీ క్రియలను నేను ఎరుగుతును. ఆయన సమస్తమును చూస్తున్న దేవుడు. ఇంకా ఆయన మనం చెప్పవలసిన అవసరం లేదు. లేదనకుండా ఆయన కృప మీద ఆధారపడి ఆయన కృపను కోరుకునేటువంటి వారంలో ఉండాలి. ఆ కృప దేవుడు చేసినటువంటి దేవునికి వ్యతిరేకంగా చేసిన దానికి క్షమాపణ ఇస్తుంది. కాబట్టి క్షమించే దేవుడు ఉన్నాడని ఎరిగిన వారమై, అంతేకాదు దేవుడు సంచరించి చూస్తున్నటువంటి ఉద్దేశం ఏమంటే, దేవుడు కొందరికి దీవెనివ్వడానికి, కొందరిని శిక్షించడానికి ఆయన సిద్ధంగా నిలబడి శిక్షించడానికి, కానీ నేను శిక్షించడానికి రాలేదు, రక్షించడానికి వచ్చానని చెప్పినటువంటి దేవుడు ఎంతవరకు రక్షిస్తాడంటే ఆయన ఇచ్చినటువంటి సమయం ఉన్నంత వరకు రక్షించే దేవుడుగా ఉన్నట్టు చదువుతున్నాం. కాబట్టి మొట్టమొదటిగా నీ క్రియలను నేను ఎరుగుతున్నాను. మనం చేసే పనులన్నీ ఆయన ఎరిగినటువంటి దేవుడని కూడా చెప్పబడినటువంటి. రెండవదిగా నీ కష్టమును కష్టమును ప్రభు కొరకై మనం చేసే పని కష్టాన్ని ఎరిగినటువంటి దేవుడు, మన ప్రయాసాన్ని గ్రహించినటువంటి దేవుడుగా ఉన్నట్టు దేవుడు చూస్తూ ఉండేటువంటి దేవుడు కాదు. ఒక చూడండి, యెహెజ్కేలు గ్రంథంలో మాట వ్రాయబడినది కష్టం గురించి, ఈ సంఘం గురించి ఇక్కడ ఉన్నది. కానీ యెహెజ్కేలు గ్రంథంలో చూసినట్లయితే ఆ రాజు, ఏ రాజు? నెబుకద్నెజరు రాజు. యెహెజ్కేలు గ్రంథం అక్కడ ఏమంటే, కూలి ఎంత మాత్రమును దొరకలేదు, అయినప్పటికీ దేవుని పని నిమిత్తమై దేవుని నామమున పని చేసినటువంటి యెహెజ్కేలు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము. ఇప్పుడు మనం ఏం చెప్పుకుంటున్నాం అంటే, నీ కష్టమును నేను ఎరుగుదును. ఇక్కడ ఒక రాజు కష్టపడినట్లు చూడగలుగుతాం. ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి ఉంది. అంతా చదువుకుంటే చాలా లేట్ అవుతుంది, ఇరవై వచనాల వరకు ఉంది. ఇక్కడ చూసినట్లయితే నెబుకద్నెజరు రాజు తన సైన్యం చేత బహు ఆయాసకరమైన పని చేయించెను. వారందరూ తలలు బోడి ఆయెను, అందరి భుజములు కొట్టుకొని పోయెను. అయినను తూరు పట్టణం మీద అతడు చేసిన కష్టమును బట్టి అతనికి ఏమైనను అతనికైనను అతని సైన్యమునకైనను కూలి ఎంత మాత్రము దొరకకపోయెను. కాబట్టి ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఐగుప్తు దేశమును బబులోను రాజైన నెబుకద్నెజరునకు నేను అప్పగించుచున్నాను. అతడు దాని ఆస్తిని పట్టుకొని దాని సొమ్మును దోచుకొని కొల్లబెట్టును, అది అతని సైన్యమునకు జీతమగును. తూరు పట్టణం మీద అతడు చేసినది నా నిమిత్తం చేసెను కనుక అతడు అందుకు బహుమానంగా దానిని అప్పగించుచున్నాడు. ఇదే యెహోవాకు. చూసినట్టయితే బబులోను రాజు దేవుని పని నిమిత్తమై దేవుని మాటకు లోబడి చేసి కష్టపడుతూ వచ్చాడు. తాను తన సైన్యములకు ఏమీ దొరకకపోగా దాన్ని ఒట్టి వారిగా వదిలిపెట్టలేదు, కానీ ఐగుప్తు దేశాన్నే తనకు బహుమానంగా ఇచ్చినట్లు చూడుతున్నాం. కూలి అంటే ఆ రోజుకు మాత్రమే చెప్పలేదు, కానీ బహుమానం అంటే కొలత లేకుండా ఇచ్చేదిగా చూడగలుగుతున్నాం. కాబట్టి ఈ ఎఫెసు సంఘంతో దేవుడు చెప్తున్న మాట ఏమనగా, నీ క్రియలను నీ కష్టమును నేను ఎరుగుదును. తాను ఎరిగినటువంటి దేవుడు. ఇంకా చూసినట్లయితే మూడవదిగా నీ సహనమును నేను ఎరుగుదును. సహించుట. ఈ తిమోతి పత్రికలు చూస్తాం. సహించిన వారమైతే రెండు పన్నెండు చూస్తాం. ఆయనతో పాటు మనం సహించిన వారమైతే ఆయనతో పాటు ఏలుదుము. సహనం అనేది ఎంతైనా అవసరం. సహనం కాపాడుకోవాల్సినటువంటి వారం మనం సహించ ఈ యొక్క సంఘము సహించిందని కూడా చెప్పబడుతుంది. ఇంకా చూసినట్లయితే నాలుగవదిగా నీవు దుష్టులను సహింపలేవనియు, దుష్టులను సహింపలేవని. ఈ సంఘానికి ఉన్నటువంటి మంచి లక్షణం అంటే దుష్టులను సహించేది కాదు, దుష్టులతో కలిసిపోయేటువంటి వాడుగా కాకపోయినట్లు చదువుతుంది. ఐదవదిగా అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారి అబద్ధికులని వారి అబద్ధికులని నీవు కనుగొంటివని. దేవుడు ఎఫెసు సంఘమును గురించి ఇస్తున్నటువంటి సాక్ష్యం. అపోస్తులు కాకనే వారు దేవుని ఎరుగుదుమని చెప్పుకునటం బట్టి వారు అబద్ధికులని ఈ సంఘం చేసిన పని అంటే పరీక్షించి పరీక్షించినట్లు చూడాలి. కాబట్టి మన జీవితంలో కూడా పరీక్ష ఇతరులను పరిశోధించేటువంటి వారంలో ఈ సంఘం ఆ విధంగా చేసి దేవుని వలన మంచి సాక్ష్యం పొందినట్లు చూడగలుగుతుంది. ఈ విధంగా మంచి మార్పులు ఇచ్చినట్లు చదువుతున్నాం. ఏడు మంచి మా గుణ లక్షణాలు ఇక్కడ ఉన్నాయి. నీ సహనం, నీవు సహనం కలిగి నా నామం నిమిత్తము భారం భరించి ప్రభు నామం నిమిత్తమై దేవుని కొరకై సహనం కలిగి భరిస్తూ వచ్చాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ధన్యత, ఆ పది పన్నెండు వచనంలో చూస్తాం. ధన్యతల గురించి చెబుతూ వచ్చాడు. నా నిమిత్తము అవమానమును భరించిన యెడల మీరు మిమ్మల్ని హింసించినప్పుడు, మీరు మీ మీద చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు. సహించినట్లయితే దేవుని కొరకై మన నిమిత్తం కాదు, తప్పు చేసి శ్రమ పడ్డ కాదు, కానీ తప్పు లేకపోయినా కానీ సహ సహనం కలిగి ఉండినట్లయితే దాన్ని బట్టి మనకు దేవుని వలన ప్రతిఫలం ఆశీర్వాదం పొందగలుగుతాం. మనుషుల వలన శ్రమ పొందినప్పటికీ, మనుషుల వలన అవమానం పొందినప్పటికీ, మనుషుల వలన వాటిని సహించినట్లయితే దేవుని వలన ప్రతిఫలం పొందుతాం. చివరిగా చూసినట్లయితే నీవు అలయలేదనియు, దేవుని పని చేయటం బట్టి ఎంత కష్టమైనా చేస్తున్నప్పటికీ అలయ అలసిపోకుండా చదువుతుంది. ఏమి కారణం? సంతోషంతో చేసే పనులలో అలసట ఉండదు. ఇష్టం లేని పని చేస్తే చిన్న పని కూడా విసుకొని ఎంతో కష్టంగా కనపడుతుంది. ఇంకా ఒక ఆయన కథ చెప్తూ వచ్చాను దీని గురించి. ఒక అమ్మాయి పెళ్లి కాకముందు డ్యూటీ చేసేదాన్ని. డ్యూటీలో విసుక్కునేది, అబ్బో ఎంతసేపు డ్యూటీ అయిన తర్వాత కొంత విరామం వస్తుంది అయినప్పుడు. అయితే ఆ అమ్మాయికి పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత అలయ అలయ అనేది అలసటం అనేది లేదండి. డ్యూటీలో గంటలు మాత్రం పనిచేసేది. పెళ్ళైన తర్వాత కుటుంబంలో ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు పనిచేసినప్పటికీ కూడా ఆమెకు అలసట లేదు. ఆమె పని అంతా కూడా తన భర్తను సంతోషపరుచుకుంది. మనం కూడా మన దేవుని సంతోషపెట్టే వారమైతే అలసట ఉండదు. సేవకుని సంతోషపెట్టే వారమైతే, ఇంకొకరిని సంతోషపెట్టే వారమైతే అలసిపోతాం. ఎంత పని చేసినా కానీ నేను నా పని మీకు కనబడతలేదని అలసిపోయి విసుక్కునేటువంటి వారు. అయితే ఈ సంఘంలోకి ఇచ్చినటువంటి బిరుదు ఏమంటే, నీవు అలయలేదు, దాదాపు ఏడు చూసుకున్నావు. కాబట్టి మన జీవితంలో కూడా ఈ విధంగా ఉండు నిమిత్తమై ఎంత పనైనా అని. ఇంకా యెషయా గ్రంథంలో కూడా చూస్తాం, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, అలయక రెక్కలు చాపి పైకి ఎగిరిపోదు. యెహోవా కొరకు ఎదురు చూసే వారికి అలసట రాదు. ఏ దాని కొరకైనా ఎదురు చూస్తే విసిగిపోతాం. కాబట్టి ఈ సంఘం గురించి దేవుడు చెప్తున్నాడు. ఈ ఏడు మంచి ఉన్నప్పటికీ కూడా ఐదో వచనం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఐదో వచనం, నీవు ఆ నాలుగో వచనం మన్నించండి, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదులుతివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నప్పటికీ కూడా ఒక తప్పు మోపబడుతుంది. ఆ తప్పు ఏమనగా, మొదట నీకుండినటువంటి ప్రేమను వదిలితివి. ఆరంభంలో ఉన్నటువంటి ఆశ, క్రైస్తవులను, దేవుని పిల్లలను ఆరంభంలో ఎంతో ఆసక్తి కలుగుతుంది. ఆ తర్వాత రాను రాను తగ్గిపోయేదిగా ఉంది. ఏమి కారణం అనగా, దేవుని వైపు చూడక మనుషుల వైపు చూస్తున్నాం కాబట్టి తగ్గిపోతుంది.
ఆరంభ వీరత్వం, అంతం భ్రష్టత్వం అని చెబుతూ వచ్చాడు అరవింద చెప్తూ. ఆరంభంలో ఎంతో ఆసక్తి చూపవచ్చు, కానీ అంతవరకు సహించిన వాడే రక్షింపబడు. అయితే ఆరంభంలో ఉన్నటువంటి ప్రేమ కొరత అయిపోయింది. ఈ సంఘానికి తప్పు ఒకటి ఏదంటే మొదటి ప్రేమ వదిలింది, ఆరంభంలో ప్రేమ వదిలిపెట్టినట్టు. కాబట్టి దాన్ని ఐదవ వచనం, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మార్మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. నీవు ఏ స్థితిలో పడినావు, పడిపోవడానికి కారణం ఏదో అది కనుగొనమని చెప్పినట్లు చదువుతున్నాం. అదే స్థితిలో అక్కడి నుంచే మళ్ళా జ్ఞాపకం చేసుకున్నట, జ్ఞాపకం చేసుకున్నటను బట్టి వెనక పతనాలు జ్ఞాపకం వచ్చినప్పుడు క్షమాపణ అడుగుతాం. ఆరంభంలో జరిగినటువంటి క్షేమాలను బట్టి దేవునికి కృతజ్ఞత. జ్ఞాపకం చేసుకున్నప్పుడు కృతజ్ఞత వచ్చేది కాబట్టి మర్చిపోయేటువంటి వారి ద్వారా కృతజ్ఞత రాదు, క్షమాపణ కూడా అడగలేదు. కాబట్టి జ్ఞాపకం చేసుకుంటాం. ప్రతి ఆదివారం మనం అదే చెప్పుకుంటాం. ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకైతే నిచ్చేది, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టు మనల్ని మనం పడినటువంటి స్థితి జ్ఞాపకం చేసుకుంటాం, ఉన్న స్థితిని జ్ఞాపకం చేసుకుంటాం. ఆరంభం పూర్వం మనం ఏమై ఉంటిమి, ఇప్పుడు ఏమై ఉన్నాం, పూర్వం ఉన్నటువంటి స్థానానికి ఈ స్థానానికి విరోధంగా ఉన్నటువంటి తేడాను కూడా గుర్తించినటువంటి వారముగా ఉండవాలని కూడా మరలా తిరిగి మారుమనసు పొంది పేతురును చూస్తాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు భూమి మీద ఉన్నటువంటి దినాల అన్నింటిలో అన్నింటిలో అన్నిటిలో ముందుండి అన్నిటిలో పాల్పొందేవాడు. అయితే ఒక సమయం వచ్చింది, యేసు ప్రభు బంధించబడినప్పుడు ఆయనతో ఉండాలని ఆశ ఉన్నది. అయితే ఆయన ఎరగను అని చెప్పినట్లు చూడాలి, యేసును గాయపరిచినట్లు చూడవచ్చు. ఒకసారి యేసు ప్రభు మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి అది నీకు దూరం అవును గాక అని చెప్పినట్లు కూడా చూడవచ్చు. శ్రమ పడేటువంటి సమయాన్ని నేను ఆయనను ఎరుగుదునని ఎరగను అని చెప్పినట్లు చూడవచ్చు. అయితే మరలా పేతురును తిరిగి తన పశ్చాత్తాపడు నిమిత్తమై చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ఒకసారి పేతురును కొరకే ప్రత్యక్షమైనట్లు చూస్తున్నాం. ఆ తర్వాత పేతురుతో నీవు నన్ను ప్రేమించుచున్నావా, నీవు నన్ను ప్రేమించుచున్నావా, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని ముమ్మారు అడిగినప్పుడు తాను పశ్చాత్తాపడినట్లు చూడవచ్చు. ఆ మొదటి ప్రేమ. మనం కూడా ఆ విధంగా ఆరంభంలో ఉన్నటువంటి ప్రేమను, ఆరంభంలో ఉన్నటువంటి ఆసక్తిని, ఆరంభంలో ఉన్నటువంటి భక్తిని, ఆరంభంలో ఉన్నటువంటి సమర్పణను, ఆరంభంలో ఉన్నటువంటి దేనిని వదిలిపెట్టామో దానిని పశ్చాత్తాపం చేత మరలా కలిగి ఉండటానికి అది అధికము కావాలి, కానీ అది తగ్గిపోవడం దేవుడికి ఇష్టం. కాబట్టి నువ్వు ఏ స్థితిలో పడితే అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. మొదటి పనులను, ఆరంభంలో చేసినటువంటి పనులు, ఆరంభంలో ఉన్నటువంటిది ఈ రోజుల్లో కొరత అయిపోయింది.
కాబట్టి దేవుడు కోరేదేమనగా, మన మధ్యలో సంచరిస్తూ మనల్ని ఎరిగినటువంటి దేవుడు, మనల్ని చూస్తున్నటువంటి దేవుడు, మనకు దీవెన ఇవ్వ నిమిత్తమే, ఆశీర్వాదాలు ఇవ్వ నిమిత్తమే ఆకాశం నుంచి పరిశీలించి చూస్తున్నటువంటి దేవుడు, నీవు ఆ మొదటి క్రియలను చేయుమా అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నట్టు. మొదటి క్రియ ఆరంభం. అట్లు చేసి నీవు మారుమనసు పొందితేనే సరే, లేని ఎడల నీ యొద్ద నుండి నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును. లేని ఎడల మారుమనసు పొందమని చెప్తున్నాడు. అట్లు చేసి నీవు మారుమనసు పొందు అంటే పశ్చాత్తాపడము. మనము బ్రతికినంత కాలం మారుమనసు పొందుతూనే ఉంటాం. మాయ మనసు వస్తూ ఉంటది. లోకం వైపు చూసినప్పుడల్లా, ఇతరుల విషయమై విసుగుకున్నప్పుడు మన మనసు మారిపోతుంది. అయితే మరలా దేవుని వైపు తిరిగి, ప్రభువా, నీవు నా కొరకై చేసిన పనులలో, నీవు నా కొరకై సహించిన శిలువ శ్రమలను చూసినట్లయితే ఈ బ్రదర్ విషయమై నేను పడేటువంటి కష్టం ఎక్కువ, ఈ బ్రదర్ నన్ను అవమానపరచుట ఎక్కువేం కాదు, నీవు ఇంతకంటే నన్ను కొరకై ఎక్కువగా అవమానం పొంది ఉన్నావని ప్రభు వైపు చూస్తే అలాంటి పశ్చాత్తాపం కలిగేదిగా ఉన్నట్టు చూడదు. కాబట్టి అవకాశం ఇస్తున్నట్టు చూద్దాం. లేని ఎడల అంటే ఇంకా పైన ఇంతవరకు నీకు అవకాశం ఇచ్చాను, ఇంకా నువ్వు మారుమనసు పొందితే సరే, లేని ఎడల నీలో ఉన్నటువంటి ఆ నీకు ఇచ్చినటువంటి అవకాశాలన్నీ తీసివేయబడు. ఏశావు గురించి వ్రాయబడింది. ఆ తర్వాత తాను పశ్చాత్తాపడి కన్నీరు గారుస్తూ అంతవరకు అవకాశం ఇచ్చాడు. ఆ తర్వాత మారుమనసు పొందడానికి లేకపోతే ఆశీర్వాదం పొందడానికి అవకాశం లేక వెళ్ళిపోయినట్లు చూడాలి. కాబట్టి మనకైతే అలాంటి స్థితి లేకుండా కృప దేవుడు మారుమనసు పొందమని చెబుతున్నట్టు చూడాలి. లేని ఎడల నీ యొద్దకు వచ్చి దీపస్తంభమును దాని చోట నుండి తీసి, నరుని ఆత్మ యెహోవా పెట్టినటువంటి దీపం, మనలో వెలుగుచున్నటువంటి దేవుని ఆత్మ, ఆ దీపమును దీపంతో పాటు మనం కూడా ఒక దీపస్తంభంగా వెలగాలంటే ఇది తీసి పారవేస్తానని చెప్పి ఎంతో మంది దేవుని విడిచిపెట్టి పనికిరాని వెలగని దీపం ఎందుకు అని చెప్పి తీసివేసినట్లు చూడగలుగుతుంది. మన బల్బులు ఉన్నాయి మన ఇంట్లో, పోయిన బల్బును ఎంతకాలం ఉంచుకుంటాం? వెలుగుతున్నంతకాలమే దాన్ని ఉంచుకోగలుగుతాం, దాన్ని శుభ్రం చేయగలుగుతాం. కానీ వెలుగనటువంటి దీపాన్ని, వెలుగనటువంటి బల్బును మనం ఉంచుకుంటాం. కాబట్టి ఇక్కడ కూడా నువ్వు మారుమనసు పొంది మత్తయి సువార్త ఐదు పదహారు ప్రకారము మన వెలుగు ప్రకాశించినంత కాలము దేవుడు సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, దానిని ఉంచగలిగినటువంటి వెలగని ఎడల దాన్ని తీసి పారేస్తాడు.
ఆ స్థితి కలగకుండా నిమిత్తం ముందుగానే మనం మారుమనసు పొంది పశ్చాత్తాపడితే దేవుడు ఇంకా అధికంగా వెలిగిస్తాడు. రండి, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయితుల క్రియలు నీవు ద్వేషించుతున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుతున్నాను. నికోలాయితులు, నికో అనేది అధికారం, లాయులు అనగా ప్రజలు, అధికారమైనటువంటి ప్రజలు, అధికారం కోరుకునేటువంటి ప్రజలు నువ్వు నీవు ద్వేషించుతున్నావు. ఇది నీలో ఒకటి ఉన్నది, ఇది మంచిది. నేను ద్వేషించేటి వల్ల నేను ద్వేషిస్తాను. దేవుడు మంచివాడు, మంచి వాటిని అనుసరిస్తాడు, చెడ్డ వాటిని అన్నింటినీ విసర్జిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో ఈ మాట వ్రాయబడింది, చెడ్డ వాటిని అసహించుకొని మంచి వాటిని హత్తుకొనుడి. దేవుని లక్ష్యం ఏంటంటే అసహించుకొని, దేన్ని అసహించుకోవాలో దాన్ని అసహించుకోవాలి, దేన్ని అనుసరించాలో దాన్ని హత్తుకొని ఉండినట్లయితే దేవుడు సంతో సంతోషించదు. ఈ విధంగా దేవుడు చెప్పినట్లు చేసినట్లయితే ఆ తర్వాత ఏడవ వచనం, చెవి గలవాడు ఆత్మ సంఘములతో చెప్పుతున్న మాట వినుగాక, జయించు వానిని జయించు వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింప. జయించు వానికి, జయించడానికి నా చేత ఏమవుతుంది, నేనేం గొప్ప అలెగ్జాండర్ నాకు కాదు కాదు. మనం జయించడానికి యుద్ధాలు చేయవలసిన అవసరం లేదు. యోహాను పత్రిక ఐదవ అధ్యాయంలో చూస్తాం, లోకమును జయించిన విజయము విశ్వాసమే, మన విశ్వాసమే. మత్తయి యోహాను సువార్త పదహారో అధ్యాయంలో చూస్తాం, నేను లోకమును జయించి ఉన్నాను, మీకు సమాధానం కలగడానికి మాటలు చెప్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు జయించి ఉన్నాడు. జయించిన దేవుని యందు విశ్వాసం ఉంచితేనే అదే మన జయ జీవితం. విశ్వాసం లేకపోతే అపజయం. ఆ విధంగా విశ్వాసం కలిగినటువంటి వాని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపదు. ఏదెను తోటలో ఆదామవ్వలు మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలములు తిన్నారు, జీవవృక్ష ఫలములు తినలేకపోయారు. వారి అవిశ్వాసం, వారి అవిధేయతను బట్టి అది పోగొట్టుకున్నారు. అయితే నువ్వు విధేయత చూపించినట్లయితే, విశ్వాసం ఉంచినట్లయితే, నేను మనం విశ్వాసం ఉంచినట్లయితే పరదేశంలో జీవవృక్ష ఫలములు కూడా భుజించేటువంటి భాగ్యము కలిగి ఉన్నాం. అయితే మనం చేయవలసింది ఒక్కటే, ఆరంభంలో ఉన్నటువంటి ప్రేమను కలిగి ఉండాలి, మారు మనసు పొందడానికి ఇష్టపడాలి. ఎవరైనా వచ్చి నీ స్థితి బాగాలేదు, నీకు ఒకటి తక్కువగా ఉంది, నువ్వు మార్చుకుంటే నువ్వు చెప్తున్నావు నీకేమి ఉన్నాయి, నా వలే నువ్వే ప్రార్థన చేయగలుగుతున్నావు, నేను నీ వలే ఏం చేయలేదని మనం ఏం చేస్తామంటే వాదిస్తాం. వాళ్ళ చెడు అన్ని మనం గుర్తుంచుకుంటాం, వాళ్ళ మంచివి ఏం మనకు మంచుకుంటాం.
కారణం ఏమనగా మనం చెడ్డవారం కాబట్టి చెడ్డవాటిని జ్ఞాపకం. వారు కూడా మనకు మంచి చాలా చేసి ఉండొచ్చు, లేకపోతే లోకంలో సమాజంలో మంచి ఎన్నో చేసి ఉండొచ్చు. అయితే మనం తిరిగి వాదించడానికి హేతువు కోరుకునేటువంటి వారు, నీ వల్ల నేను ఇది అది చేయలేదు, నీ వల్ల నేను అట్లా చేయలేదని వాదిస్తాం. కానీ అవు పొరపాటు నాది ఉంది అని ఒక్క మాట అంటే సరిపోతుంది. కాబట్టి ఈ సంఘంతో చెప్పినటువంటి, సంఘాలతో చెప్తున్నటువంటి దేవుడు, దీప స్తంభాల మధ్యలో సంచరిస్తున్నటువంటి దేవుడు ఈ దినమున మన మధ్యలో కూడా సంచరిస్తూ మనకు చెప్పేటువంటి మాట ఏమనగా, నీకు ఒకటి కొదవగా ఉన్నది, మొదటి ప్రేమను కోల్పోతుంది, తిరిగి పశ్చాత్తాపడి మారుమనసు పొంది మొదటి క్రియలు చేయండి. ఆ విధంగా చేసి దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదం పొందినట్లు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.